Hi hello, welcome to jsr media. థియేటర్లకు రెండు లారీల పేపర్లు పట్టుకెళ్ళండి. ఆ హీరో సినిమాపై Allu Arjun ప్రశంసలు. పుష్ప 2 తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకున్న Allu Arjun మళ్ళీ కెమెరా ముందుకు వచ్చేశారు. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ కుమార్తో తన కొత్త సినిమాను పట్టాలెక్కించాడు. బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణె Allu Arjun సరసన నటించనుంది. సన్ పిక్చర్స్ సంస్థ సుమారు 700 కోట్ల బడ్జెట్తో ఈ ప్రాజెక్టును నిర్మిస్తుంది. ప్రస్తుతం ఈ పాన్ వరల్డ్ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. Allu Arjun కూడా ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ లో పాల్గొంటున్నాడు. ఇదిలా ఉంటే బన్నీ తాజాగా ఓ సినిమాపై ప్రశంసలు కురిపించాడు. ఈసారి థియేటర్లకు రెండు లారీల పేపర్లు తీసుకెళ్ళండి అంటూ క్రేజీ కామెంట్స్ చేశాడు. ఇంతకీ Allu Arjun తెగ నచ్చేసిన ఆ సినిమా ఏంటో తెలుసా? తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే, ఇండియన్ సినిమా పరిశ్రమలోనే ట్రెండ్ సెట్ గా నిలిచిన సినిమా శివ. 1989లో వచ్చిన ఈ చిత్రం సంచలన విజయం సాధించింది. బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టింది. ఈ సినిమాకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అక్కినేని నాగార్జునను ఓ స్టార్ హీరోగా నిలబెట్టిన సినిమా శివ. అలాగే రామ్ గోపాల్ వర్మ లాంటి సంచలన దర్శకుడిని ఇండస్ట్రీకి పరిచయం చేసింది. ఇలా ఎన్నో విశేషాలున్న ఈ కల్టీ క్లాసికల్ మూవీ 36 సంవత్సరాల తరువాత మరోసారి థియేటర్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. నవంబర్ 14న శివ చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఐకాన్ స్టార్ Allu Arjun ఓ స్పెషల్ వీడియోని విడుదల చేశారు. మన శివ సినిమా విడుదలై దాదాపు 36 ఏళ్లవుతుంది. ఇది తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇండియన్ సినిమాలోనే ఎప్పటికీ నిలిచిపోయే మోస్ట్ ఐకానిక్ ఫిలింలో ఒకటి. ఇక ఈ ఒక్క మూవీ తర్వాత భారతీయ చిత్ర పరిశ్రమ, తెలుగు సినీ ఇండస్ట్రీ కోర్స్ పూర్తిగా మారిపోయింది. అలాంటి సినిమాని హై క్వాలిటీలో డాల్బీ అట్మాస్ సౌండ్తో మళ్ళీ థియేటర్లో రిలీజ్ చేయబోతున్నారు. మన క్లాసిక్ సినిమాని సెలబ్రేట్ చేసుకోవాల్సిన సమయం ఇది. మనందరికీ ఇష్టమైన నాగార్జున గారి చిత్రం ఇది. అక్కినేని అభిమానులారా, టీఎఫ్ఐ బానిసలారా, ఈసారి థియేటర్లకు రెండు లారీల పేపర్లను తీసుకెళ్ళండి అని వీడియోలో చెప్పుకొచ్చారు బన్నీ. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారింది. Allu Arjun వీడియోకు హీరో నాగార్జున కూడా స్పందించారు. డియర్ Allu Arjun, రెండు లారీల thanks అని పోస్ట్ పెట్టారు నాగార్జున. అలాగే అక్కినేని నాగ చైతన్య సైతం బన్నీకి thanks చెప్పాడు.